నమస్తే, welcome to J L T V seven news. జంట నగరాల్లో జరిగే బోనాల ఉత్సవాలకు రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఐదు కోట్లు మంజూరు చేయడం హర్షించదగ్గ విషయం. కంటోన్మెంట్ సీనియర్ నేత, బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ అన్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ప్రాంతంలో కూడా బోనాల ఉత్సవాలు ఘనంగా జరుగుతాయని, చారిత్రాత్మకమైన ఆలయాలు కూడా ఉన్నాయని, అందుకుగాను ప్రభుత్వం ప్రత్యేక నిధులు కేటాయించాలని జంపన ప్రతాప్ కోరారు. మంగళవారం నాడు ఆయన మీడియాతో మాట్లాడుతూ నిధుల విషయంలో పలు విషయాలను వెల్లడించారు. నిధుల కేటాయింపులో ఇతర నియోజకవర్గాలకు ఇచ్చిన మాదిరిగానే కంటోన్మెంట్ కు సైతం అదే విధంగా నిధులు కేటాయించాలని కూడా ప్రతాప్ తెలిపారు. ఈ విషయంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రత్యేక శ్రద్ధలు తీసుకుని దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులతో చర్చించి నిధుల కేటాయింపులో సమన్వయం చేయాలని, అలాగే ప్రముఖ దేవాలయాలకు ప్రత్యేక నిధులు చేకూర్చేందుకు కృషి చేయాలని ఈ సందర్భంగా జంపన ప్రతాప్ రెడ్డి విజ్ఞప్తి చేశారు.
చెప్పండి, స్టార్ట్.
నగరంలో జరిగే మహంకాళి అమ్మవారి పండుగకు ఇరవై కోట్ల రూపాయలు ప్రకటించడం అభినందనీయము. అలాగనే ఈ నిధులు కేటాయింపుల్లో ఈ కంటోన్మెంట్ కాన్ ఎక్కడైతే బయట సిటీలో అక్కడ సికింద్రాబాద్ చేస్తుందో, ఇక్కడ సాధారణ కాన్స్టిట్యూన్సీలో ఇస్తుందో, అదే మాదిరిగా ఇక్కడ ఈ టెంపుల్లకు డబ్బులు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము. ఈ విషయంలో మన లోకల్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారు శ్రద్ధ వహించి ఈ విషయం అందరితో మాట్లాడి ఈ పాత్రలో ఈ ఉన్న ఈ పాత్రలు అన్ని దేవాలయాలకు కూడా న్యాయం జరిగే చూడాల్సిన బాధ్యత గణేష్ గారిది, చూసుకోవాలి గణేష్ గారు. అలాగనే ఈ టెంపుల్లో కమిటీ వాళ్ళు ఉన్నారు, కమిషనర్కి లెటర్ ఇస్తప్పుడు కమిషనర్ గారు లెటర్ ఇస్తుండగా టెంపుల్ విషయంలో ఆ విధంగా గణేష్ గారిని కలిసి మాట్లాడి గణేష్ గారు కూడా గణేష్ గారు గణేష్ గారు కూడా లెటర్ ఇస్తే బాగుంటుంది. అందరు పోయి కమిషనర్కి ఇచ్చినప్పుడు గణేష్ గారు గణేష్తో కలిసేసి కమిషనర్కి ఇస్తే బాగుంటుంది. ఆయన మాట్లాడి అందరికీ డబ్బులు ఎక్కింపేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను గణేష్ గారిని.